నమస్తే, Kapil chits jayaho success mantra కార్యక్రమానికి స్వాగతం. నేను షీలా. ఇవాల్టి మన topic personal life, professional life. ఈ రెంటిలో ఏ లైఫ్లో ఉన్నప్పుడు మనం ఎక్కువగా సంతోషంగా ఉంటున్నాం, ఏ లైఫ్లో ఉన్నప్పుడు ఎక్కువ స్ట్రెస్కి గురవుతూ ఉన్నాం? చాలామంది ప్రొఫెషనల్ లైఫ్లో ఉన్నప్పుడు ఎక్కువ స్ట్రెస్కి గురవుతున్నామని అనుకుంటూ ఉంటారు. మరి ఇది ఎంతవరకు నిజం? ఈ విషయం గురించి మనకు తెలియజేయడానికి ప్రొఫెసర్ ప్రదీప్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. అలాగే డిస్కషన్లో పార్టిసిపేట్ చేయడానికి కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరినీ పరిచయం చేసుకుందాం. Good morning sir.
Good morning అండి.
Good morning students. Good morning sir. Personal life, professional life అంటే ఏంటి?
ప్రొఫెషనల్ లైఫ్ అని అంటే క్లియర్గా అంటే సాధారణంగా చెప్పాలి అని అంటే మనము ఏ పని అయితే చేస్తే మనకి డబ్బు సంపాదిస్తున్నామో that is professional life అండి.
ఓకే.
పర్సనల్ లైఫ్ అని అంటే మనం అంటే ఈ పిల్లలతో కానీ పేరెంట్స్తో కానీ గడిపి జీవిస్తున్నది, అక్కడ ట్రాన్సాక్షన్ వేరు, ఇది పర్సనల్ లైఫ్. సో ఈ రెండిట్లో తేడా ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనేది యాక్చువల్గా ప్రతి మనిషికి ఇరవై నాలుగు గంటలు ఉన్నాయండి. అయితే తనువు, మనసు, ధనము ఈ మూడింటికి గనక క్లియర్గా డివిజన్ చేసి చూసుకుంటే గనక తనువుకి ఎనిమిది గంటలు, మనసుకి ఎనిమిది గంటలు, ధనానికి ఎనిమిది గంటలు. అయితే ఈ టైం డివిజన్ అనేది ఇప్పుడు నేను చెప్తున్నట్టు ఎనిమిది ఎనిమిది చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు బాడీకి ఎయిట్ అవర్స్ ఏంటి, పడుకోవడము, తినడము, స్నానం చేయడము, ఎక్సర్సైజ్ చేయడం, ఇలాంటివి ఎయిట్ అవర్స్ పెట్టుకున్నాను, eight to nine hours whatever. దాని తర్వాత ఈ ధనానికి అంటే డబ్బు సంపాదించడానికి ఎనిమిది గంటలు. అయితే ఈ మనసుకి అనేది చూడండి, ఇది ఏంటంటే రిలేషన్షిప్స్, సంబంధాలు, హ్యాపీగా ఉండడము, ఇట్లాంటి అన్నిటికీ ఎనిమిది గంటలు. ఇప్పుడు ఏమైందంటే దేనికి ఎన్ని ఎంత టైం ఇవ్వాలో అనేది తెలుసుకోలేకపోతున్నారు. దానివల్ల దీనికి ఎక్కువ ఇవ్వాలా దానికి ఎక్కువ ఇవ్వాలా అనే దాంట్లో ప్రెషర్లోకి వచ్చేసి, ఒత్తిడిలోకి వచ్చేసి డబ్బు ఎక్కువ ఉంటే హ్యాపీగా ఉంటాము అనే చిన్న మాన్యత, కండిషనింగ్ వల్ల ఈ ప్రొఫెషనల్ లైఫ్లో ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది, ఒత్తిడికి గురవుతున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత అది సరిగా షేర్ చేసుకోలేకపోతున్నారు ఇంట్లో. దానివల్ల ఇంట్లోంచి ఆఫీస్కి, ఆఫీస్లోంచి ఇంటికి స్ట్రెస్ క్యారీ అవుతూనే ఉంది. సో ఈ లైఫ్ అనేది ఒకటేనండి. ఈ విడివిడిగా కంపార్ట్మెంటలైజ్ చేసి పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ అట్లాంటిది ఏమీ లేదు, ఒకటే లైఫ్. అది
ఓకే సార్, ఇప్పుడు పర్సనల్ లైఫ్లో ఎక్కువ స్ట్రెస్కి గురవుతున్నామని కొంతమంది, ప్రొఫెషనల్ లైఫ్లో ఎక్కువ స్ట్రెస్కి గురవుతున్నామని కొంతమంది, రెండూ బాగానే ఉన్నాయని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అసలు ఏది కరెక్ట్ దీంట్లో?
ఎక్కడైతే సంబంధాలు సరిగ్గా ఉంటాయో, తర్వాత చేసే పని ఇష్టంగా చేస్తున్నామో అక్కడ స్ట్రెస్ ఉండదండి. ఎక్కడైతే రిలేషన్షిప్స్ సరిగా ఉండవో, కేవలం డబ్బు సంపాదించడానికే పని చేస్తున్నాము అని చేస్తున్నాము, అక్కడ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు మనం తీసుకునే డిసిషన్ ఇమ్మీడియట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎలాంటి లైఫ్ గడిపితే నాకు స్ట్రెస్ ఉండకుండా ముందుకు వెళ్తాను అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికి ప్రతి మనిషికి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల టైం ఉందండి. అంటే ఏంటి, fifteen to twenty years every person is spending for education. అయితే ఎడ్యుకేషన్ ఎప్పుడైతే సరిగా కంప్లీట్ అవ్వదో అప్పుడు ఇలాంటి కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
జనరల్గా ఏమవుతుందంటే ఇప్పుడు ఒక యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చే అబ్బాయి అయినా అమ్మాయి అయినా క్లారిటీతో బయటకు వస్తున్నారా, కన్ఫ్యూజన్స్తో బయటకు వస్తున్నారా? ఇప్పుడు కన్ఫ్యూజన్స్తో బయటకు వచ్చారనుకోండి, అప్పుడు ఈ ఏది ఇంపార్టెంట్ అని తెలుసుకోలేకపోతున్నారు. అప్పుడు పది మంది ఒక ఒకే దారిలో ఉండి ఈ ప్రొఫెషన్ ఎంచుకుంటున్నారు కాబట్టి అదే దాంట్లో వెళ్ళిపోయి వెళ్ళిపోయాము. ఓకే, ఆ ప్రొఫెషన్ ఎంచుకునేటప్పుడు ఏంటి పరిగణలోకి తీసుకోవాల్సి తీసుకునే అంశాలు ఏంటంటే శాలరీ ఎక్కడ ఎక్కువ వస్తుంది, that is the first priority. ఎందుకు? మన లోపల ఆల్రెడీ నాటుకున్న మాన్యత ఒకటి ఉంది, ఏంటి? డబ్బు ఎక్కువ సంపాదిస్తే ఎక్కువ సుఖంగా ఉంటామని. సుఖానికి డబ్బుకి సంబంధం లేదండి. మనం అనుకుంటున్నాము డబ్బు ఎక్కువ ఉంటే భౌతిక సౌకర్యాలు ఎక్కువ వస్తాయి, కానీ సుఖం రాదు. సుఖానికి సంబంధాలు చాలా అవసరం. అయితే ఈ చిన్న పాయింట్ మిస్ అయితే కనుక then confusions చాలా ఉంటాయి. వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఒత్తిడికి గురవుతారు.
ఓకే సార్, మన పర్సనల్ లైఫ్ ఎలా ఉండాలి, అలాగే ప్రొఫెషనల్ లైఫ్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనం స్ట్రెస్కి ఎక్కువ గురి కాకుండా ఉంటాం?
ఈ పర్సనల్ లైఫ్లో ఎలా ఉండాలి అని అంటే అండి, ఇప్పుడు సపోజ్ పిల్లలైతే కనుక వాళ్ళకి తల్లిదండ్రులతో క్లియర్గా ఏం చేస్తున్నా సరే నిర్భయంగా డిస్కస్ చేసే పరిస్థితి ఉండాలి.
ఓకే.
పెద్దవాళ్ళు అయితే కనుక భార్యతో కానీ పిల్లలతో కానీ వాళ్ళు చేసే పనులన్నీ ఇంట్లో డిస్కస్ చేసే వాతావరణం క్రియేట్ చేసి చేసి ఉండాలి. ఈ రెండు లేకపోతే కనుక ప్రెషర్కి గురవుతారు. ఇది పర్సనల్ లైఫ్లో. ప్రొఫెషనల్ లైఫ్లో ఏంటనంటే మీరు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆఫీస్లో పని చేస్తున్నప్పుడు పని ఇష్టంగా చేస్తున్నారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. అయితే పని ఇష్టంగా చేస్తుంటే కనుక ఫిజికల్ ఎగ్జర్షన్ తప్ప మెంటల్ ఎగ్జర్ట్ అవ్వరు. అయితే ఇప్పుడు మీరు పొద్దున లేచిన తర్వాత అమ్మ అప్పుడే తెల్లారిందా అనేది వచ్చిందనుకోండి, నెక్స్ట్ ఇంకోటి ఏం ఏంటనంటే ఈ ఆఫీస్లో ఎవరితో మాట్లాడకుండా నా పని నేను చేసుకుంటున్నాను, నాకు వేరే వాళ్ళతో సంబంధం లేదు, తర్వాత నేను చేసే పని కూడా నాకు నచ్చట్లేదు, ఇలాంటిది వచ్చిందనుకోండి, అప్పుడు ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ప్రెషర్ స్టార్ట్ అవుతుంది. ఎస్.
ఇప్పుడు ప్రొఫెషనల్ లైఫ్లో ఉన్న వాళ్ళని చాలామంది చూస్తూ ఉంటాం. వాళ్ళ ఆఫీస్ నుంచి ఆఫీస్లో ఉన్న స్ట్రెస్ అంతా కూడా తీసుకొచ్చి ఇంట్లో ఇంట్లో ఉన్న పిల్లల మీద, వైఫ్ మీద చూపిస్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. సో అలా కాకుండా ఏ విధంగా వాళ్ళని వాళ్ళు మోటివేట్ చేసుకోవాలంటారు? ఆ స్ట్రెస్ని ఇంటి వరకు తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ముఖ్యంగా ఏంటంటే ఆఫీస్ నుంచి ప్రెషర్ ఇంటికి తీసుకురావద్దు. ఓకే, కానీ ఆఫీసు వాతావరణం వేరు, ఇంటి వాతావరణం వేరు అని సపరేట్గా క్లియర్గా మనం కంపార్ట్మెంటలైజ్ చేసాం. కానీ మనిషి మాత్రం ఒక్కడే కదా. అయితే ఆటోమేటిక్గా ఆఫీస్ నుంచి ప్రెషర్ ఇంటికి వచ్చేసింది. అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఈ ప్రెషర్తో అంటే చాలా మటుకు ఏమవుతుందంటే, నేను చెప్పాను కదా ఎనిమిది గంటలు ఆఫీస్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అయితే ఎక్కువ డబ్బు సంపాదించాలని ఎనిమిదిని పది గంటలు చేశాము, ఇంట్లోవి ఆరు గంటలు చేసాం.
ఈ పదిని పన్నెండు గంటలు చేసాం, పద్నాలుగు గంటలు చేసాం, ఇంట్లో గడిపే సమయాన్ని తగ్గించాం. కానీ చాలామంది ఏమంటారంటే లేదు లేదు నేను ఇంట్లో చాలా సమయమే గడుపుతున్నాను కదా అని. కానీ ఇంట్లో గడుపుతున్నా సరే ఆఫీసులో చేయాల్సిన ఆలోచనలే ఇంట్లో నడుస్తున్నాయి. అంటే మైండ్లో ఇంటికి ఆఫీస్ని తీసుకొచ్చేసారు. అప్పుడు ఎవరన్నా మాట్లాడుతున్నప్పుడు మనము అంటే వాళ్ళతో పార్టిసిపేట్ చేయట్లేదు, ఇంకేవేవో నడుస్తున్నాయి లోపల, రేపు ఇది చేయాలి రేపు అది చేయాలి అనేది. అంటే పరధ్యానం చాలా నడుస్తూ ఉంటుంది. ఇలా చేస్తే కనుక ఇంట్లో వాళ్ళు తొందరగా గమనించేస్తారు దీన్ని, అరే ఇతను పార్టిసిపేట్ చేయట్లేదు కదా సరిగా అనేది. ఓకే, సో ఆఫీస్ని ఇంటికి తీసుకురావడం మంచిది కాదండి.
ఓకే సార్, ఇప్పుడు ఈ పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ లేడీస్కి రెండు రకాలుగా డీల్ చేస్తూ ఉంటారు. సో జెంట్స్ కూడా అలాగే. సో వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువగా సఫర్ అవుతున్నారంటారు ఈ స్ట్రెస్ వల్ల?
ఈ ముఖ్యంగా ఏంటంటే మనము అంటే మన ఈ కల్చరల్ బ్యాక్గ్రౌండ్ వల్ల వచ్చిన కొన్ని మాన్యతలు ఎలా ఉన్నాయంటే ఈ పనులు వీళ్ళే చెయ్యాలి, ఈ పనులు వీళ్ళే చేయాలని మనం కేటగరైజ్ చేసి పెట్టుకున్నాము. అయితే ఇప్పుడు ఏమైందంటే మెయిన్గా కిచెన్ ఉంది. ఓకే, కిచెన్ అనేది ఓన్లీ లేడీయే చేయాలనేది ఫిక్స్ అయిపోయింది. అయితే దానివల్ల ఏమవుతుందంటే సపోజ్ ఆడవాళ్ళు బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత కూడా ఇంకా రెస్పాన్సిబిలిటీస్ there is only. అయితే మీరు గమనించి చూడండి, ఒక్కరే నలుగురు ఐదుగురికి వంట చేయాలంటే సో బోరింగ్ ప్రాసెస్ అది. అయితే ఆ టైంలో ఏంటనంటే అందరూ కలిసి వాళ్ళకు తోచిన పనులు వాళ్ళు చేస్తూ అందరూ మాట్లాడుకుంటూ పనిచేశారనుకోండి, అప్పుడు ఎవరి పనులు వాళ్ళు చేస్తారు, చాలా హ్యాపీగా నడుస్తుంది. ఇప్పుడు అప్పుడు అప్పుడు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఎవరు స్ట్రెస్ ఫీల్ అవ్వరు. ఓకే, ఫిజికల్ ఎగ్జర్షన్ వేరండి. ఇప్పుడు ఏమవుతుందంటే నేనే ఈ పని ఎందుకు చెయ్యాలి అనే ఒత్తిడి చాలా పెరిగిపోయి ఇష్టం లేకుండా పనులు చేస్తున్నాం మనం. నేను ఇదివరకు చెప్పాను, మనము మూడు కేటగిరీస్లో పని చేస్తున్నాం. ఒకటి మనకు నచ్చని పని, రెండోది మనకు నచ్చుతుంది కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నచ్చట్లేదు ఆ పని, మూడో కేటగిరీ ఏంటంటే మనకి నచ్చడము నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నచ్చడం. అంటే ఏంటి, సహజ స్వీకృతి ఆధారంగా చేస్తున్నానా లేదా అది పరీక్షించుకోవాలి, తర్వాత ఉభయ సుఖాన్ని ఇస్తుందా లేదా అది పరీక్షించుకోవాలి. ఈ రెండు కనుక జరిగాయి అనుకోండి, దాన్నే మన అనుభవము అంటామండి.
Okay sir.
అయితే అందరికీ ఇది కరెక్ట్, ఇది మాకు కరెక్ట్ మీకు కరెక్ట్ అని ఉండదు. ఇది యూనివర్సల్ అండి, కాలంతో కానీ ప్రదేశంతో కానీ వ్యక్తులతో కానీ మార మారదు ఇది.
Okay
సో ఈ రకంగా చేస్తున్నామా లేదా అని మనది మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
okay sir. ఓకే సార్, ఈ టాపిక్ గురించి మన స్టూడెంట్స్ కొన్ని డౌట్స్ అడుగుతారా? అడిగే ముందు ఒక చిన్న విరామం తీసుకుందాం సార్.